Hello guys, welcome to Maax T V. పలు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఉచిత పథకాల్ని తీసుకొస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో ఉచిత కరెంట్, ఉచిత బస్సు ప్రయాణం, రుణమాఫీ వంటివి ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ ఉచితాలపై రిజర్వ్ బ్యాంక్ ఆందోళన వ్యక్తం చేస్తోంది. రాష్ట్రాలు తమ సామాజిక, ఆర్థిక మౌలిక వనరులకు కావాల్సిన మొత్తం కోల్పోతున్నట్లు ఆర్బీఐ తాజా రిపోర్టులో స్పష్టం చేసింది. రైతు రుణమాఫీ, పొలాలు సహా ఇళ్లకు ఫ్రీ కరెంట్, ఫ్రీ సిలిండర్స్, ఉచిత రవాణా, రైతులు, మహిళలు, యువతులకు అకౌంట్లోకి నగదు బదిలీ వంటి ప్రోత్సాహాలతో ఒత్తిడి పెరుగుతోందని ఆర్బీఐ స్పష్టంగా హెచ్చరించింది. అయితే ఇలాంటి రాష్ట్ర ప్రభుత్వాల సబ్సిడీలతో నష్టమే ఎక్కువని పేర్కొంది. ఆర్థిక, సామాజిక మౌలిక వనరుల కోసం కావాల్సిన కీలక మొత్తం కోల్పోతున్నట్లు లేటెస్ట్ రిపోర్టులో వెల్లడించింది. ఈ మేరకు గురువారం రోజు State Finance a study of budgets of two thousand twenty four twenty five పేరిట నివేదిక విడుదల చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో చాలా రాష్ట్రాలు రైతు రుణమాఫీ, వ్యవసాయం, గృహావసరాల కోసం ఉచిత విద్యుత్తు, ఉచిత రవాణా, ఫ్రీ బస్, నిరుద్యోగ భృతి, మహిళలకు నగదు సాయం వంటి వాటిని ప్రకటించాయి. వీటిలో తెలుగు రాష్ట్రాలు కూడా ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే వీటిలో కొన్ని అమలవుతున్నాయి. అయితే వీటి వల్ల రాష్ట్రాలకు మౌలిక వసతుల నిర్మాణ సామర్థ్యం తగ్గుతుందని, వనరుల నిండుకోవడం వల్ల సబ్సిడీలకు భారీగా వెచ్చిస్తుండడంతో ఆయా రాష్ట్రాలపై ఒత్తిడి పెరుగుతోందని తెలిపింది. అందుకే ఇలాంటి సబ్సిడీల విషయంలో రాష్ట్రాలు ఇకనైనా ఆచితూచి వ్యవహరించాలని, ఉత్పాదక వ్యయానికి గండి పడకుండా చూడాల్సిన బాధ్యత ఉందని గుర్తు చేసింది. గత రెండు దశాబ్దాల్లో రాష్ట్రాలు పన్ను వ్యయాల సంస్కరణలో తమ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకున్నాయి. ఇంకా స్థానిక సంస్థలకు సరిపడినంత తగిన సమయానికి నిధుల పంపిణీ కావాలంటే స్టేట్ ఫైనాన్స్ కమిషన్ల బలోపేతం అవసరం. అయితే రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన విద్యుత్ పంపిణీ సంస్థలు రాష్ట్ర ఆర్థిక వనరులకే సవాలు విసురుతున్నాయి. వీటి రుణాలు విపరీతంగా పెరిగిపోవడమే ఇందుకు కారణం. ద్రవ్య స్థిరీకరణ విషయంలో మాత్రం రాష్ట్రాలు ప్రశంసనీయ ప్రగతిని నమోదు చేసినట్లు ఆర్బీఐ రిపోర్టులో తెలిపింది. రెవెన్యూ లోటును కూడా జీడిపిలో జీరో పాయింట్ టూ పర్సెంట్ లోపే నమోదు చేసినట్లు తెలిపింది. ఇదే క్రమంలో రాష్ట్రాల మూలధన వ్యయాలు పెరిగినట్లు వెల్లడించింది. అయితే రాష్ట్రాల రుణాలు కరోనా ముందంటి స్థాయి కంటే ఇంకా అధికంగానే ఉన్నాయని నివేదికలో పేర్కొంది.